నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బుచ్చినాయుడు కండ్రిగ ప్రధానమంత్రి మాతృత్వ సురక్షిత వందన కార్యక్రమం ప్రతి నెల తొమ్మిదవ తారీఖున మరియు పదవ తారీఖున జరిగేటటువంటి మాతృత్వ సురక్షిత వందన కార్యక్రమంలో మండలంలోని గర్భవతులందరికీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రక్త పరీక్షలు, గర్భస్థ పరీక్షలు, వాయుసూదులు, ఐరన్ మాత్రలు మరియు ఆరోగ్య సలహాలు ఇవ్వబడినవి. ప్రతి గర్భవతి కూడా గర్భస్థ కాలంలో రెండు వాయుసూదులు, వంద ఐరన్ మాత్రలు, కాల్షియం మాత్రలు రెండుసార్లు, సాధారణ స్కానింగ్, ఒక టిఫా స్కానింగ్ మరియు ప్రతి నెల ఆరోగ్య కేంద్రంలో పరీక్షలు నిర్వహించుకోవాలని తెలియజేశారు. మొదటి గర్భవతి ప్రతి ఒక్కరికి ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన ద్వారా ఐదు వేల రూపాయలు మూడు విడతలుగా గర్భవతి అకౌంట్ నందు జమ చేయబడును. జనని సురక్ష యోజన పథకం ద్వారా ప్రభుత్వ వైద్యశాలలో కాన్పైన వారికి వెయ్యి రూపాయలు మరియు ఆరోగ్య ఆసరా ద్వారా కొంత నగదు వారి అకౌంట్లోనే జమ చేయబడును. ఈ కార్యక్రమంలో doctor P V Diwakar, D N Venkateswarlu, supervisor Jyothi, staff నర్సులు, ఎల్ఎల్టీ ఏఎన్ఎంలు, ఆశాలు పాల్గొన్నారు. S R seven T V reporter Buchinaidu Kandriga మండలం బి రామచంద్రయ్య.
కూడా ఇక్కడికే వీలైతే ఇక్కడికే చేస్తారు. ఇక్కడ కాని పరిస్థితుల్లోనే మిమ్మల్ని కాళహస్తికో తిరుపతికో రెఫర్ చేయడం జరుగుతుంది. ఇక సూక్రోజ్ ఇంజక్షన్లు కానీ ఏదైనా ఎమర్జెన్సీగా మీరు హాస్పిటల్లో చూపించుకోవాలంటే వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసి మీరు అందులో వచ్చి ఇక్కడ చూపించుకుని వెళ్ళొచ్చు అనమాట ఫ్రీగానే. డెలివరీ కూడా వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేశారంటే వన్ నాట్ ఎయిట్ కూడా వస్తుంది. మిమ్మల్ని హాస్పిటల్కి మీరు ఇక్కడ కావాలంటే ఇక్కడికి, కాళహస్తి కావాలంటే కాళహస్తి హాస్పిటల్కి కూడా తీసుకుని వెళ్తారు. డెలివరీ అయిన తర్వాత కూడా వన్ నాట్ టూ ద్వారా మళ్ళీ మిమ్మల్ని కూడా గవర్నమెంట్ హాస్పిటల్ నుండి అయితే మీ ఇంటికి కూడా మూడు రోజుల తర్వాత తెచ్చి వన్ నాట్ టూ ద్వారానే ఇంటికాడ చేరుస్తారు. కాబట్టి ఇన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు గవర్నమెంట్లో ఇవన్నీ ఉపయోగించుకోండి.
నువ్వు పోయి తీసుకొచ్చేసినట్టు కోసం ట్రాఫిక్.
తర్వాత మీకు ఇచ్చిన ఈ కార్డు ఇచ్చిన తర్వాత మీ దగ్గర ఫోన్లు ఉంటాయి కదా, ఆ ఫోన్ నెంబర్ కూడా దానికి లింక్ చేస్తారు. లింక్ చేసినప్పుడు అవన్నీ మనకు స్టేట్లో డిస్ప్లే అవుతుంది. స్టేట్లో డిస్ప్లే అయినప్పుడు అక్కడ ఏమవుతుందంటే వాళ్ళు మీ పేర్లన్నీ ఫీడ్ చేసి పెట్టుకుని మీ ఫోన్కి ఫోన్ చేస్తారు. దాన్ని కిల్కారి ప్రోగ్రామ్ అంటారు. ఏమనంటే ప్రతి వారానికి ఒకసారి ఒక ఫోన్ వస్తుంది అక్కడ నుండి. మీరు ఈ బుక్ తీసుకున్న తర్వాత మీ ఫోన్ నెంబర్లో ఆ నెంబర్ ఇస్తారు మన వాళ్ళు, ఆశా కానీ ఏఎన్ఎం కానీ ఇచ్చి కిల్కారి అనేసి ఫీడ్ చేసి పెడతారు. ఇప్పుడు ఎవరి పేరున్నా మీరు ఫీడ్ చేసి పెట్టుకోవాలంటే మధును లేదంటే ఇంకొకరి పేరు రాసుకునేసి నెంబర్ ఫీడ్ చేసుకుంటారు కదా, ఆ విధంగా కిల్కారి నెంబర్ ఒకటి ఉంది. ఆ నెంబర్ని ఫీడ్ చేసి పెడతారు. అందులో ఫీడ్ చేసి పెట్టినప్పుడు వారానికి ఒకసారి ఆ కల్ కిల్కారి నెంబర్ నుండి మీకు ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చినప్పుడు ఒకటిన్నర నిమిషం మాత్రమే చెప్తారు. ఏం చెప్తారంటే ఆ వారము మీకు పన్నెండో వారమా పద్నాలుగో వారం అంటే మూడో నెలనో నాలుగో నెలనో అది ఫీడ్ అయి ఉంటుంది కదా, దాని ప్రకారము మీరు ఏం ఆహారం తీసుకోవాలి, ఏం ఇంజెక్షన్ వేసుకోవాలి, ఐరన్ టాబ్లెట్స్ ఎప్పుడు తీసుకోవాలి, బ్లడ్ టెస్ట్లు ఎప్పుడు చేసుకోవాలి, హాస్పిటల్కి ఎప్పుడు వెళ్ళాలి, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ అక్కడ చెప్తారు. మళ్ళీ నెక్స్ట్ వారం వచ్చినప్పుడు మళ్ళీ వారం పెరుగుతుంది కదా మీకు, ఆ వారానికి సంబంధించి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలనేది చెప్తారు. ఆ విధంగా గర్భవతి కాలం నుండి డెలివరీ అయ్యి డెలివరీ తర్వాత బిడ్డకు సంవత్సరం వచ్చేంత వరకు కూడా ఆ బిడ్డకు కూడా మూడు నెలలప్పుడు మీరు ఏం ఇంజెక్షన్ వేసుకోవాలి, నాలుగో నెలలు ఏం ఇంజెక్షన్ వేసుకోవాలి, ఆరు నెలల తర్వాత మీ పాలతో పాటు పోత పాలు ఏమేమి ఇవ్వాలి, అదనపు ఆహారం ఏమేమి ఇవ్వాలి, వ్యాక్సినేషన్ ఎప్పుడెప్పుడు వేసుకోవాలి, ఇవన్నీ కూడా ఆ ఫోన్లో ఆ ఒకటిన్నర నిమిషం పాటు మీకు చెప్పడం జరుగుతుంది. దాన్ని వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా వినాలి. ఒకవేళ మీరు బస్సులోనో బండిలోనో ఉండి వినలేకపోతే మీరు ఇంకొక నెంబర్ ఉంది, అన్నీ ఇక్కడ ఈ కార్డులో ఉంటుంది. ఇక్కడ ఉన్నది చూడండి, లాస్ట్లో Kilkari message on M C P card అని ఉంటుంది. ఇక్కడ ఉన్నది చూడండి, zero one two four four five double eight triple zero ఈ నెంబర్ నుండి మీకు కాల్ వస్తుంది. ఒకవేళ మీరు బస్సులోనో బండిలోనో ఉండి వినలేని పరిస్థితులు ఆఫ్ చేసేసారంటే మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఫోన్ చేయాలి. One double four two three కనుక కొట్టారంటే ఆ మీరు ఏదైతే మిస్ అయ్యారో ఆ మెసేజ్ మళ్ళీ మీకు వినిపించడం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా ప్రతి వారం మీరు ఈ మెసేజ్ అన్ని విన్నారంటే మీరు ఏమేమి ఆహారం తీసుకోవాలి, మీ ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, క్షేమంగా ఎలా డెలివరీ అవ్వాలి, బిడ్డను ఏ విధంగా క్షేమంగా చూసుకోవాలి, వ్యాక్సినేషన్ జబ్బులు రాకుండా ఏమేమి వ్యాక్సిన్ వేయాలి, ఇవన్నీ కూడా అందులో క్లియర్గా చెప్తారు. ఈ బుక్లో కూడా ఉంది. ఇవన్నీ కూడా మీరు చదవండి, ఆ మెసేజ్లన్నీ కూడా వినండి. మీరు మీ బిడ్డ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా హాయిగా క్షేమంగా ఉండాలి అనుకుంటే ఈ సూచనలు మీరు తప్పకుండా పాటించాలి. ఆ మెసేజ్లు కూడా ఖచ్చితంగా వినండి.